కడాయి పెట్టుకుందాం. పల్లీలు కొన్ని వేంపుకుందాం. కొంచెం దోరగా వేంపుదాం. నువ్వులు కొన్ని. మంచిగా ఫ్రై అయిపోయింది. గిన్నెలో తీసుకుందాం. మళ్ళీ గ్యాస్ మీద కడాయి పెడదాం. కొన్ని ఉల్లిపాయలు వేద్దాం. టమాటాలు వేద్దాం. ఒక టమాటా, ఒక స్పూన్ నూనె వేస్తాం. రెండు స్పూన్లు నూనె వేద్దాం. మంచిగా కలుపుదాం. ఎల్లిపాయలు వేద్దాం. కొద్దిగా అల్లం ముక్క, కొబ్బరి కొద్దిగా మంచిగా ఫ్రై చేద్దాం. మిక్సీలోకి తీసుకుందాం. అదే కడాయి పెట్టి నూనె పోద్దాం. ఒక యాభై గ్రాముల నూనె పోద్దాం. పట్టా లవంగం, సాజీరా వేద్దాం. కొద్దిగా పచ్చిమిరపకాయలు, వంకాయలు వేద్దాం. మంచిగా ఏగనిద్దాం. మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. మళ్ళీ మూత తీద్దాం. మళ్ళీ కలిపి ఫ్రై చేద్దాం. మంచిగా నూనెలో మగ్గాలి.
కొద్దిగా పసుపు వేద్దాం, సగం స్పూన్. కొద్దిగా సాల్ట్. మంచిగా కలుపుదాం. మళ్ళీ మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. మళ్ళీ మిక్సీ వేసుకొని కొత్తిమీర వేసుకొని మిక్సీ వేసుకుని వద్దాం. అయిపోయింది మిక్సీ. ప్లేట్ తీసి మళ్ళీ కలుపుదాం. మంచిగా దగ్గరగా అయిపోయింది. ఒక గిన్నెలోకి వంకాయలు తీసేసుకుందాం. అదే నూనెలో కొంచెం మిక్సీ వేసుకుని వచ్చిన పేస్ట్ వేద్దాం. మంచిగా కలుపుదాం. నూనె తేలేదాకా. ఒక స్పూన్ కారం వేద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి. మంచిగా కలుపుదాం. ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం, నూనె పైకి తేలేదాకా. మళ్ళీ తీసి నూనె తేలిపోయింది. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి కలిపి మళ్ళీ కొంచెం కలుపుదాం. సరిపడా నీళ్ళు పోయాలి. మళ్ళీ మూత పెడదాం. ఒక ఐదు నిమిషాలు అయినాక నూనె మొత్తం పైకి తేలిపోతుంది. మంచిగా కలుపుదాం. ఇప్పుడు గరం మసాలా వేద్దాం కొద్దిగా. సరిపడా కొంచెం ఉప్పు వేద్దాం. మంచిగా కలుపుదాం, దగ్గరగా అయ్యేదాకా కలుపుదాం. ఇప్పుడు వంకాయలు, ఉడకబెట్టిన వంకాయలు నూనెలో వేసేద్దాం మసాలాకి. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. అయిపోయింది. రెండు నిమిషాలు మూత తీసి చూద్దాం. అయిపోయింది.
కొత్తిమీర వేద్దాం, పుదీనా కొత్తిమీర మంచిగా దగ్గర కలుపుదాం. స్టవ్ కట్టేద్దాం. ఒక గిన్నె బౌల్లోకి తీసుకుందాం కూర. మూత పెట్టేసి సర్వింగ్ బౌల్ చేద్దాం. గుత్తి వంకాయ కూర అయిపోయింది. మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
బారింది.